ఆ ముందు మీరు సినిమా చూస్తుండగానే మేము వచ్చి మీకు ఇంటిమేట్ చేశాం కదా, మీకు వేరే వాళ్ళు ఎవరైనా చెప్పారో లేదా అనేది మీరు చెప్పాలి పర్సనల్గా. మీ స్టాఫ్ ఉంది అంటే Allu Arjun స్టాఫ్ చెప్పిందా మరొకళ్ళు చెప్పారో తెలియకుండా ఉందా అనేది ఒక డౌట్ పోలీసులకి. కానీ మేము ఇంటిమేట్ చేసిన విషయం కూడా మీరు ఎందుకని పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, మాట్లాడలేదు అనేది ప్రధానంగా ఒక ప్రశ్న. ఎందుకు హైడ్ చేశారు అనేది. దీంతోపాటు రోడ్ షో చేయలేదు అని చెప్పి ఆయన సీఎం గారి అసెంబ్లీ ప్రసంగం తర్వాత తన ఇంట్లో ప్రత్యేకంగా మీడియాని పిలిచి చాలా ఎమోషనల్గా ఆయన నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో రోడ్ షో చేశాను అని సీఎం గారు మాట్లాడటం అనేది శుద్ధ అబద్ధం. ఎవరో ఆయనకి రాంగ్ ఇది ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చేశారు అన్న టోన్లో ఆయన ప్రధానంగా మాట్లాడారు. ఇదిగో మీరు రోడ్ షో చేసినటువంటి వీడియోసు దాదాపు ముషీరాబాద్ నుంచి ఆయన ప్రదర్శన నడిచింది. సప్తగిరి థియేటరు, దానికి ముందు ఉన్నటువంటి మెట్రో స్టేషను, ఆ మెట్రో స్టేషన్ ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి వీడియోలో. కాబట్టి అక్కడి నుంచి ఆయన సంధ్యా థియేటర్ వరకు రోడ్ షో నిర్వహించుకుంటూనే వచ్చారు. ఆల్రెడీ సివి ఆనంద్ గారు మొన్న ప్రెస్ మీట్లో ఇవన్నీ స్పష్టంగా చూపించాడు. ఆయన చూపించిన సందర్భంగా రోడ్ షో చేయలేదు, అది ఫాల్స్ అలిగేషన్, ఎలా స్టేట్మెంట్ ఇచ్చారు మీరు అనే దాని మీద ప్రధానంగా ఆయన అడుగుతున్నారు. ఎందుకని మీరు పబ్లిక్ దృష్టిని మళ్లించడానికి ట్రై చేస్తున్నారు? అలాగే పోలీస్ పర్మిషన్ ఉందంటేనే నేను థియేటర్ దగ్గరికి వెళ్ళాను, లేదంటే లేదు అక్కడ పరిస్థితి బాగాలేదు అంటే కనుక వెళ్ళిపోయిన సందర్భాలు అనేక ఉన్నాయి, ఇప్పుడు కూడా వెళ్ళిపోయి ఉండేవాడినే కదా అనే పద్ధతిలో ఆయన కొన్ని వీడియోస్లో మాట్లాడారు. ఈ మాట్లాడటం అనేది ఎందుకు ఇలా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు? ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పోలీసులు ఇచ్చారా లేకపోతే Allu Arjun ఇస్తున్నాడా? ప్రపంచానికి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తోంది ఎవరు అనే యాంగిల్లో కూడా ఆయన నుంచి సమాధానం రాబట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. చాలా స్పష్టంగా చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాడు ఆయన. ఒకటి, మా లీగల్ ఎక్స్పర్ట్లు చెప్పారు, లీగల్ టీం చెప్పింది సంఘటనా స్థలంలో ఉండొద్దు, అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాధితురాలిని వెళ్ళి చూసి ఉండాల్సింది, ఆ బాడీనైనా చూసి ఉండాల్సింది, ఆయన పట్టించుకోలేదు. అంటే షో అయిపోతూ ఉండగా పోలీసులే ఆయన్ని కిందకు తీసుకొచ్చి పంపిస్తున్నటువంటి వీడియో కూడా వాళ్ళు ప్రదర్శించారు. ఇప్పుడు ఆ వీడియో కూడా ఆయన ప్రదర్శించి చూపిస్తున్నారు. లోపల చూపించి మీరు మాట్లాడిన దానికి దీనికి ఎక్కడైనా పొంతన ఉందా అనేది, ఎందుకు మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు టోటల్గా తప్పంతా కూడా వేరే వాళ్ళ మీదకి నెట్టేసి ఎందుకు మీరు హైడ్ అయిపోవాలని ట్రై చేస్తున్నారు? అంటే కనీసంగా అయినా ఏదో మేరకు అక్కడ తొక్కిసలాట జరగటానికి మీ ప్రమేయం ఉందా లేదా? మీరు కానీ మీ బౌన్సర్లు కానీ మీ అభిమానులు కానీ ఆ తొక్కిసలాటకి ఏమాత్రమైనా కారణమని మీరు అనుకోవడం లేదా అనేది కీలకమైన ప్రశ్న. అంటే మీరు రావటం వలన కాదు, అక్కడ తొక్కిసలాట దానంతట అదే జరిగిందని మీరు ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంటున్నారు పోలీసు లోపం వలన. పోలీసుల నిర్వహణ లోపం అనేది ప్రధానంగా మాట్లాడుతున్నారు మీరు. నిజానికి పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని ఎక్కడా మాట్లాడట్లేదు. పోలీసులకి పర్మిషన్ కోసం లెటర్ రాసామని మాత్రమే మాట్లాడుతున్నారు థియేటర్ వాళ్ళు, Allu Arjun కూడా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారు? రిజెక్ట్ చేసిన తర్వాత ఆ లెటర్ కూడా మీకు పంపిస్తారు కదా, దాన్ని ఎందుకు ప్రదర్శించారు మీరు అని కూడా పోలీసులు Allu Arjun అడుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. Allu Arjun మాత్రమే కాదు, సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఉంది. 18 మంది పైన ఈ కేసులో మొత్తంగా నిందితులుగా చేరుస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది వ్యవహారాన్ని. బయట కూడా అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్ కూడా ఎవరు ఇవ్వద్దు అని పార్టీ నాయకులకి, ఇతర ద్వితీయ శ్రేణి నాయకులకి అందరికీ కూడా సీఎం గారి నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు వచ్చినట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. అంటే ఎవరు ఎక్కడ పడితే అక్కడ ఈ విషయం ప్రస్తావిస్తున్నారు. అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు ఆయన ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా తన అభిప్రాయాలు చెప్పాడు ఈ కేసుకు సంబంధించి. దీంతో పాటు పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా మాట్లాడారు, 2-3 డేస్లో ఇది సాల్వ్ అయిపోతుంది అన్న టోన్లో. ఇలాంటి వేగ్గా ఎవరు ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ చెప్పకండి, అంటే ఇవన్నీ కూడా అవతల వాళ్ళు లీడ్గా వాడుకునేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకని దయచేసి అలాంటి అవకాశం ఇవ్వకండి. విచారణ జరుగుతున్నటువంటి కేసు, సీరియస్గా విచారణ జరుగుతోంది. వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యం చెందింది అని మాట్లాడుతున్నారు, ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఆ ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి క్రమంలో మనం రకరకాలుగా మాట్లాడటం వలన వాళ్ళకి లీడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి ఎవరూ మాట్లాడద్దు దయచేసి అని సీఎం గారు దాదాపుగా అందరికీ చెప్పినట్టుగా కూడా ఒక వార్త సర్క్యులేషన్లో ఉంది. అందుకని ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఈ వ్యవహారంలో అనేది స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసులు పర్టికులర్గా సీరియస్గా ఉన్నారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆయన వెళ్ళి థియేటర్లో ఉన్నటువంటి Allu Arjun కలవటానికి ప్రయత్నం చేస్తే ఆయన బౌన్సర్లు, ఆయన వ్యక్తిగత సిబ్బంది ఆయన్ని పూర్తిగా బయటకు పంపించేసినటువంటి సందర్భం. అంటే నీ స్థాయి ఏమిటి అన్న టోన్లో మాట్లాడినట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. దీని గురించి కూడా అంటే మీ వ్యక్తిగత సిబ్బంది ఇలా మాట్లాడతారా, అంటే అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వ యంత్రాంగం గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు, మీరు ఎలా ఫీడ్ చేశారు వాళ్ళకి అనే పద్ధతిలో. వీళ్ళని మాత్రమే కాదు, బౌన్సర్ల వ్యవస్థ గందరగోళంగా ఉంది, వాళ్ళ వలన కూడా కొంత ప్రెజర్ క్రియేట్ అయింది అక్కడ. ఆ ప్రెజర్ క్రియేట్ అవటం వెనకాల బౌన్సర్ల గొడవ ఉంది ఖచ్చితంగా. బౌన్సర్ల ఏజెన్సీలకు కూడా వార్నింగ్ ఇచ్చాడు ఆయన, సివి ఆనంద్ గారు. ఎక్కడైనా ప్రజల మీద గనక మీరు జులుం చలాయించినట్టుగా తెలిస్తే మీరు సెలబ్రిటీలని రక్షించండి, వాళ్ళని తీసుకెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వాహనాల్లో ఎక్కించడం వరకు మీ బాధ్యత నిర్వహించండి, అది నో ప్రాబ్లం. కానీ ఈ ప్రయత్నంలో మీరు ఎక్కడైనా సరే పబ్లిక్కి ఇబ్బంది కలిగించినా, పబ్లిక్ని గాయపరిచినా ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పి ఆయన వార్నింగ్ ఇవ్వడంతో పాటు ఈ బౌన్సర్లను కేటాయించేటువంటి ఏజెన్సీలకు కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు ఈయనతో కూడా అదే మాట్లాడుతున్నారు, Allu Arjun తో కూడా స్టేషన్లో. అంటే మీరు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏమిటి, మీరు ఎలా వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు అంటే, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ వచ్చి మిమ్మల్ని కలవాలి అంటే నీ స్థాయి ఏమిటి అన్న టోన్లో వాళ్ళు బిహేవ్ చేస్తే మరి ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ యంత్రాంగాల పట్ల మీకున్నటువంటి గౌరవం ఏమిటి అనేది, దీని ద్వారా మీరు ఏమి ఇండికేషన్ ఇవ్వదలుచుకుంటున్నారు సమాజానికి అనేది కూడా క్వశ్చన్ చేస్తున్నారు అక్కడ. ఇలా చాలా సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నాయి Allu Arjun అంటే ఆయన స్వయంగా చేసినటువంటి తప్పులు. రెండోది, ప్రభుత్వం ఎప్పుడూ కూడా పుష్ప సినిమాకి కానీ లేకపోతే పుష్ప 2 అనేటువంటి సినిమా ఆ హీరోకి కానీ వాళ్ళకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నట్టుగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతోంది బయట, అంటే రకరకాల పద్ధతుల్లో. ఇప్పుడు మొన్న జరిగినటువంటి జేఏసీ దాడికి సంబంధించి, ఉస్మానియా జాక్ దాడికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. అంటే దాడి జరిగింది, దాడి జరిగిన తర్వాత వాళ్ళు రేవంత్ రెడ్డి గారితో దిగినటువంటి ఫోటోలు కొన్ని పెట్టి ఇది వాంటెడ్గా జరిపించిన దాడి అని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే లగచర్ల ఇన్సిడెంట్ జరిగినప్పుడు జాక్ ఎక్కడా దాడులు చేయలేదు, తెలంగాణలో ఆత్మహత్యలు జరిగినప్పుడు ఎక్కడా దాడులు చేయలేదు, అలాగే ఇది జరిగినప్పుడు దాడులు జరగలేదు, అది జరిగినప్పుడు దాడులు జరగలేదు, ఇప్పుడు ఎందుకు దాడి చేస్తున్నారు అన్న టోన్లో కూడా కొంతమంది పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో. ఈ రకమైనటువంటి పోస్టులు, అలాగే రేవంత్ రెడ్డి గారితో కలిసి ఉన్నటువంటి ఫొటోసు ప్రమోట్ చేయటం వెనకాల ఎవరున్నారు, మీ అంటే అల్లు ఫ్యాన్స్ హస్తం ఏమన్నా ఉందా, దీని వెనకాల ఎవరన్నా రూట్ మ్యాప్ ఇస్తున్నారా, ఎవరు గైడ్ చేస్తున్నారు లాంటి వివరాలు కూడా Allu Arjun నుంచి అతనికి తెలిసిన మేరకు సేకరించేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇలా టోటల్గా పుష్ప 2 వివాదం ఆ రోజు ప్రీమియర్ షో, సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో పడుతున్నటువంటి సందర్భంగా అక్కడ ప్రజలు కూడిన తర్వాత జరిగినటువంటి సంఘటన, తొక్కిసలాటలో సంభవించినటువంటి ప్రమాదం అని చెప్తున్నారు. కానీ ఇది నిజంగా మానవ కల్పిత ప్రమాదము. పర్టికులర్గా Allu Arjun అనేటువంటి ఒక హీరో, ఆయన బౌన్సర్లు, ఆయన అభిమానులు కలిసి క్రియేట్ చేసినటువంటి ఒక గందరగోళ వాతావరణం. ఆ వాతావరణాన్ని ఏమాత్రము ప్రెడిక్ట్ చేయనటువంటి ఆయన టీము, అలాగే ఆ చిత్ర యూనిట్, థియేటర్ యాజమాన్యం, వీళ్ళందరి పాత్ర ఉంది ఖచ్చితంగా దీనిలో. ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడా కూడా వాళ్ళు వ్యతిరేకంగా వ్యవహరించలేదు. చాలా స్పష్టంగా టిక్కెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు.